స్తోత్రం ప్రభువా. మహిమగల దేవా, మృత్యుంజయుడా, మరణపు ముళ్ళును విరిచిన వాడా, నీకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, నీవు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అద్భుతకరుడా స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, బలము కలిగిన దేవా స్తోత్రం, శక్తి కలిగిన తండ్రి స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తుతి ఆరాధన నీకే నా ప్రభువా. మహాగణుడా నీకు స్తోత్రం తండ్రి, స్తుతికి పాత్రుడా స్తోత్రం, సర్వోన్నతుడా స్తోత్రం, సర్వాధికారి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన, ఆరాధన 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 ఆరాధన స్తుతి ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ధన ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన ఆరాధన నా యేసయ్యా ఆరాధన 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 నా యేసయ్యా ఆరాధన. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నవే. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకున్నవే నిన్ను ఆదుకున్నవే నన్ను ఇంతవరకు ఆదుకున్నవే నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రో అయ్యా నన్ను చూచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 నా యేసయ్యా ఆరాధన ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన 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 నా యేసయ్యా ఆరాధన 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 నా యేసయ్యా ఆరాధన ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమగల దేవా, మృత్యుంజయుడా, మరణపు ముళ్ళను విరిచిన వాడా, నీకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అతి కాంక్షణీయుడా, ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనతకు అర్హుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా, గనుడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. మా మధ్యలో ఉండువాడా స్తోత్రం తండ్రి. మా పక్షాన నిలుచువాడా స్తోత్రం. మా పక్షాన యుద్ధము చేయువాడా స్తోత్రం. అయ్యా మీకు మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా మీకు ప్రభావంలో ఆరోపిస్తున్నాను తండ్రి. అయ్యా మహిమతో, బలముతో, ప్రభావంతో, ఆత్మతో అగ్ని వలె మా పైకి దిగిరమ్మని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా మీ ఆత్మను కుమ్మరించండి తండ్రి. బలమైన పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం మాపై రిలీజ్ అవును గాక తండ్రి.
ఆటంక శక్తులన్నీ మీ యొక్క అగ్నిలో కాలిపోవును గాక తండ్రి. యేసు నామంలో ప్రతి ఆటంకము కాల్చబడును గాక తండ్రి. ప్రతి అపవాది క్రియలన్నీ లయపరచబడును గాక తండ్రి. మా తలల మీద మీ నిత్య ఆనందం ఉండునుగాక అని మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ఆరాధనకు యోగ్యుడానికి వందనాలు ప్రభా. మీ వాక్యం సెలవిస్తుంది నాయన, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అని. అవును ప్రభా, నీ వందనాలు స్తోత్రాలు ప్రభా. అయా నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషమును అయా మరి ప్రభా, అయా మీరు ప్రభా సమకూర్చిన దేవానికి స్తోత్రము ప్రభా. ఆరాధనకు యోగ్యుడా, అట్టి అభిషేకముతో దేవా అట్టి సంతోషం మాకు అనుగ్రహించి మీ బలమైన అభిషేకంతో మమ్మల్ని నడిపించు నా తండ్రి. బలమైన దేవా స్తోత్రం, శక్తి కలిగిన దేవా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం, ప్రభావము గల పరిశుద్ధుడా స్తోత్రం. దేవానికి వందనాలు ప్రభా. ఈ అంత్య దినాల మనుషులందరి మీద అయా నీ ఆత్మను కుమ్మరిస్తున్న గొప్ప దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తి ఒక్కొక్కరి పైన కుమ్మరించబడును గాక తండ్రి. ఆటంకములన్నీ కాల్చబడును గాక తండ్రి. ఆత్మశక్తితో నడిపిస్తున్న దేవా నీ వందనాలు ప్రభా. దేవా నీ వందనాలు. ఒక్కొక్కరి బలహీనతలు తొలగిపోవును గాక, ఆటంకములు కాల్చబడును గాక, అప్పుల సమస్యలు తీరిపోవును గాక తండ్రి. దేవా ఒక్కొక్కరి జీవితంలో ప్రభా ప్రతి ఆటంక, ప్రతి సమస్య, ప్రతి శోధన, ప్రతి వేదన యేసు నామములో కొట్టివేయబడును గాక తండ్రి. యేసు నామములో ప్రభా అయ్యా ప్రతి కుటుంబంలో ఏలుబడి చేసిన ప్రతి అపవాద క్రియలన్నీ యేసు నామములో కాల్చబడును గాక తండ్రి. దేవా మీ వందనాలు ప్రభా. బలమైన పరిశుద్ధాత్మ అగ్ని మాపై కుమ్మరించబడును గాక యేసు నామములో ప్రభా. రిలీజ్ your power lord తండ్రి. Release your fire anointing spirit of God. Release your fire anointing spirit of God. నీవే మా పక్షాన ఉండు నాయన. అయా మీ వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండా, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు ముందున్న ఎర్ర సముద్రం ఎదురైనా, యెరికో గోడలున్న ఎర్ర సముద్రం ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండా భయమేలా మనకింకా, అద్భుత దేవుడు మనకుండా భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహం వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండా, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము వాదే. హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, మా పక్షాన యుద్ధము చేయవాడా, స్తోత్రం, స్తోత్రం ప్రభా. నిత్యము మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న పరిశుద్ధుడా, అయ్యా మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అన్నాడు అపోస్తుడైన పౌలు అన్నాడు, ప్రభా నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలనని. అవును ప్రభా, అయ్యా నీవే మమ్మను బలపరచండి, నీ చిత్తం జరిగించండి నా తండ్రి. దేవా మీకు వందనాలు ప్రభా. అయ్యా బలహీనులమైన మమ్మను బలపరిచి, బలమైన ఆత్మతో నింపి, అగ్నితో అభిషేకించి, ఆటంకములు తొలగించి, ఆత్మశక్తితో మమ్మల్ని నడిపించమని, ఆత్మ బలముతో నడిపించమని, ఆత్మ బలముతో మమ్మను అయ్యా ఉజ్జీవింప చేయమని వేడుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడా, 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 మహిమగల దేవా నీకు వందనాలు ప్రభా. ఒక్కొక్కరి మీద అయ్యా మీ మహిమ కమ్ముకొనుగాక తండ్రి, మీ వెలుగు ప్రకాశించునుగాక తండ్రి. అయ్యా నిలవలేని పరిశుద్ధాత్మ శక్తి ఒక్కొక్కరి పైన దిగునుగాక నా తండ్రి.
భాషలతో మాట్లాడుదురుగాక, ప్రవచనాలు ప్రవచించుదురుగాక, దేవా కలలు కందురుగాక, దర్శనములు చూచుదురుగాక. దేవా నీ కొందనాలు ప్రభా, పరిశుద్ధుడా నీ కొందనాలు, బలమైన దేవా స్తోత్రాలు, శక్తి కలిగిన దేవా నీ కొందనాలు, సర్వశక్తిమంతుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా, నీవే మా పక్షాన ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ నిత్యము నిరంతరము నీవే మహిమ పొందుమని అయ్యా మరి మాకు తోడుండి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ పూర్ణుడా నీవే మహిమ పొందుమని నీకే మహిమ ఘనత స్తుతి కీర్తన ప్రభావంలో ఆరోపిస్తూ ఈ స్తుతి ఆరాధన యేసు నామంలో మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.